T D P Tiruvuru M L A Kolikapudi srinivasarao తాజా వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్లే ఇండిగో విమానంలో వైసీపీ నేత Peddireddyramachandrareddy కుటుంబంతో కలిసి ప్రయాణించిన విషయం పట్ల ఊహాగానాలు మొదలయ్యాయి. కొలికపూడి వైసీపీలోకి వెళ్లిపోతున్నారా అనే కోణంలో పెద్ద ఎత్తున చర్చ సాగింది. ఈ నేపథ్యంలో కొలికపూడి స్వయంగా స్పందించారు. తాను తిరుమల శ్రీవారి దర్శనం కోసం వెళ్లినప్పుడు అదే విమానంలో పెద్దిరెడ్డి కుటుంబం ఉన్నారని, కేవలం మర్యాదపూర్వకంగా పలకరించానని చెప్పారు. బాగున్నారా సార్ అని అడిగితే పెద్దిరెడ్డి బాగున్నాను అని చెప్పి వెళ్లిపోయారని వివరించారు. ఇది సాధారణ పరిచయమేనని, దాన్ని పెద్ద దుమారంగా మార్చడం దురుద్దేశపూరితమని అభిప్రాయపడ్డారు. అంతేకాదు, తాను తిరుపతిలో ఉన్నప్పుడు సీఎం కార్యాలయం నుంచి పిలుపు రావడంతో వెంటనే అమరావతికి వెళ్లిపోయానని తెలిపారు. ఈ రెండు రోజుల్లో తిరువూరు అనేక కార్యక్రమాల్లో పాల్గొన్న విషయాన్ని గుర్తు చేశారు. అయితే రాజమండ్రిలో పెద్దిరెడ్డిని రహస్యంగా కలిశారని దుష్ప్రచారం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కొనసాగుతున్న రాజకీయ ఆరోపణలపై స్పందిస్తూ ఒక చిన్న వీడియో ఆధారంగా ఇష్టమొచ్చినట్టు ఆరోపణలు చేస్తారు. అదే పరిస్థితి బొత్స, అయ్యన్నపాత్రుడు విషయంలో వచ్చిందా అని ప్రశ్నించారు. చివరగా తిరువూరు ప్రజలు వాస్తవం తెలుసుకుంటారు. ఎవరెన్ని అబద్ధాలు ప్రచారం చేసినా నిజం మారదు అంటూ స్పష్టం చేశారు.